ఆరవ జాబితా వచ్చేస్తుంది. 4 లోక్సభ, 6 అసెంబ్లీ స్థానాలకు కొత్త ఇన్ఛార్జీలు. సామాన్యుడికి అందలం. తన మార్కును చాటుకున్న సీఎం జగన్. నెల్లూరు సిటీలో మైనారిటీలకు తొలిసారి అవకాశం. మైలవరంలో బీసీకి పట్టం. వసంతకృష్ణ ప్రసాద్కు చెక్. గిద్దలూరు, మార్కాపురంలో సిట్టింగ్లకు మారిన స్థానాలు. గుంటూరు లోక్సభకు ఉమ్మారెడ్డి తనయుడికి ఛాన్స్. సో మీరు చూసుకున్నట్లయితే అధికార వైసీపీలో నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మార్పులు, చేర్పులు, మార్పుల ప్రక్రియ మరింత వేగంగా కొనసాగుతుంది. అందులో భాగంగానే శుక్రవారం ఆ పార్టీ అధిష్టానం ఆరో జాబితాను ప్రకటించింది. 4 లోక్సభ స్థానాలకు, 6 అసెంబ్లీ స్థానాలకు ఇన్ఛార్జీలను అయితే నియమించింది. ఇంతకు ముందు వరకు కూడా ప్రకటించిన 5 జాబితాల్లో అంటే సంచలన మార్పులు అయితే చేపట్టిన ఆ పార్టీ అధినేత ఇప్పుడు మరింతగా మార్పులు అయితే చేశారు. ఈరోజు మనకు బహిరంగ సభ దెందులూరులో ఉందన్నమాట, సిద్ధం సభ. అక్కడ 50 నియోజకవర్గాల నుంచి శ్రేణులు అయితే వస్తున్నాయి. సో ఈ విధంగా ఎన్నికల పందాల ముందుకైతే దూసుకువెళ్ళిపోతున్నారన్నమాట సీఎం జగన్ గారు. ప్రతిపక్షాలు మాత్రం ఇంకా వారి క్యాండిడేట్లను అయితే ప్రకటించలేకపోని. సో ఇది మనకి ఆరో జాబితాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.